నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో నూతన కమిటీ ఏర్పాటు. నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షులుగా సట్లవార్ సాయినాథ్, ఉపాధ్యక్షులుగా మామిడోల స్వామి, కార్యదర్శులుగా దోమకొండ రాజు, క్యాషియర్ ఆరుట్ల శ్రీనివాస్, సలహా సభ్యుడిగా డాక్టర్ ముత్యం రెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే అధ్యక్షుడు మాట్లాడుతూ యువజన సంఘానికి మరిన్ని అభివృద్ధి పనులు తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా సలహా సభ్యుడు డాక్టర్ ముత్యం రెడ్డి మాట్లాడుతూ యువజన సంఘం సభ్యులకి ఏ సహాయం కావాలన్నా తాను అందిస్తానని అన్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు యువజన సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సపోర్ట్ తోటి, అలా సహకారంతో ఏ కార్యక్రమం బి బ్రహ్మాండంగా అయింది. ఇంకా బి మంచిగా కావాలని మేము కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ.
కొద్దిగా రెండు విషయాలు
మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం అంతే.
కోరుతున్నాం.
ఈరోజు చాలా సంతోషమైన కార్యక్రమం. ఎందుకంటే ఈ నేతాజీ యువజన సంఘం భైంసాలో చాలా రోజుల నుంచి ఇక్కడ వర్క్ చేస్తుంది. మా కిసాన్ గల్లీలో ఉంది కానీ మా భైంసాలో ముధోల్ తాలూకాలో ఎక్కడ కూడా నేతాజీ పేరు మీద ఎక్కడ సంఘం లేదు. అందుకోసం నాకు చాలా గర్వం అనిపిస్తుంది ఈ సంఘంతో నేను వర్క్ చేసినందుకు. ఈరోజు కొత్త నేతాజీ యువజన సంఘం అక్కడికి వెళ్ళి నూతన కార్యకారిణి ఎన్నుకున్నందుకు ఫస్ట్ అధ్యక్షులు సాయినాథ్ గారికి, మళ్ళీ స్వామి గారికి, రాజు గారికి, శ్రీనివాస్ గారికి, నలుగురికి నా తరఫున హృదయపూర్వక అభినందనలు. ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రవి మాట్లాడుతూ కోరుతున్నాం.
నేతాజీ యువజన సంఘం అందరికీ నమస్కారములు. గత 6 సంవత్సరాల నుంచి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులుగా ఉండి కాంతి సాయినాథ్ గారు, వరగంటి విఠల్ గారు, అలాగే శ్రీనివాస్ గారు మరియు అందరు కలిసి 5-6 సంవత్సరాల నుంచి మన యువజన సంఘాన్ని ముందర నడిపిస్తూ కష్ట సుఖాల్లో మన మంచి పలు కార్యక్రమాల్లో అన్ని ముందరుండి మన కార్యక్రమాలని మంచి పేరు తెచ్చి సమాజంలో మంచి గుర్తింపు తెచ్చారు. బాగా రోజుల నుంచి ఇక కమిటీని చేంజ్ చేయాలన్న ఉద్దేశంతో పిలుపు మేరకు ఈరోజు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఆ నూతన కమిటీలో ఎన్నికల్లో భాగంగా ఏకగ్రీవంగా సట్లవారి సాయినాథ్ గారిని అధ్యక్షులుగా, అలాగే మామిడి స్వామి చిన్నస్వామి గారిని ఉపాధ్యక్షులుగా, అలాగే కార్యదర్శిగా దోమకొండ రాజు గారిని, అలాగే క్యాషియర్ని అరుట్లవారి శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే పాతవారు కాని సాయినాథ్ గారు, విఠల్ గారు ఎలాగో 5-6 సంవత్సరాల నుంచి మన యువజన సంఘాన్ని మంచి పేరు ప్రతిష్టలతో అందరినీ కలుపుకొని కష్ట సుఖాల్లో సహాయ సహకారాలు అందిస్తూ సమాజంలో మంచి పేరు తెప్పించి ఏ కార్యక్రమం ఉన్నా మేమున్నామని మమ్మందరినీ తీసుకెళ్ళి మా కష్ట సుఖాలను ఆదుకొని అందరినీ సమాజంలో మంచి పేరు తెప్పించారు. వీరు కూడా మంచి పేరు తెప్పించాలని ఆశిస్తూ, మంచి పేరు తెప్పిస్తున్నామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన సంఘ అధ్యక్షులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతాకి రైట్. రేపు వస్తుంది.
రేపిస్తాను. రవి దీపు నువ్వు చక్కెర వస్తుంది.
వీడియో
కొద్దిగా కొద్దిగా.
తీసుకో.
నువ్వేటు పోతావు?
మాట్లాడు.
యువజన సంఘానికి దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పదవులు విధులు నిర్వహించి కాలనీ సాయినాథ్ గారు, వరగంటి విఠల్ గారు ఈరోజు పదవి విరమణ పొంది నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇన్ని సంవత్సరాల నుంచి మాకు సలహాగా ఉండి ఇద్దరు కూడా మాకు సహాయ సహకారాలు అందించి మా యువజన సంఘానికి ముందు కొనసాగించి అన్ని కార్యక్రమాల్లో మంచి విజయాన్ని సాధించి మంచి పేరు తెప్పించి మాకు మంచి సమాజంలో మంచి పేరును తెప్పించారు. వారికి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.